హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి రేషన్ షాప్కి పోయినా, రేషన్ షాప్కి పోయి బియ్యం తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఎగ్ మసాలా కర్రీ వండిన అనమాట. జరగ మా వాడిని బతిలాడంగా బతిలాడంగా వచ్చిండు. అస్సలు రానే రాడు. ఏడికన్నా పోదామంటే రేషన్ షాప్ కంటే రాడనమాట. ఏడికైనా వస్తాడు. కానీ మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇంకా ఆడ ఫస్ట్ నుంచి 15 తారీఖు వరకు ఇస్తారనమాట బియ్యం. తర్వాత ఇయ్యరు. ఇంకా ఓసారి అయితే ఇంకా వాళ్ళ మీదనే పోతాయి ఇక గుర్తు లేకపోతే. అయితే 24 కిలోలు వస్తాయి అన్నమాట మాకు. ఇక దోశలకు, సర్వపిండికి, రాగి సంకటి ఇట్లా వేయడానికి అయితే మంచిగా మంచిగా ఉంటాయి అన్నమాట. తర్వాత వచ్చేసి కట్ చేస్తే ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నా. వేడి నీళ్ళల్లో ఎండుమిరపకాయలు వేసి ఒక 10 నిమిషాలు ఉంచాలి. ఆ ఉంచిన తర్వాత అవి పక్కకు పెట్టిన తర్వాత మళ్ళీ ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఒక 2 పెద్ద స్పూన్ల ఆయిల్ పోసుకొని అది వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, ఒక ఇంచు దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు, సాజీరా, బిర్యానీ ఆకు వేసుకోవాలి. అవి కొంచెం వేడైన తర్వాత 2 పెద్ద ఉల్లిగడ్డలు, 2 పెద్ద టమాటాలు వేసుకొని కొంచెం కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. అవి కొంచెం ఉడికిన తర్వాత ఒక పిడికడని జీడిపప్పు, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. అవి ట్రాన్స్పరెంట్, ఉల్లిగడ్డ ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. అవి కొంచెం పండు మిరపకాయలు మనం వేడి నీళ్ళలో వేసుకున్నాం కదా పండు మిరపకాయలు, అవి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీకి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ వేరే ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఒక హాఫ్ స్పూను నూనె వేసుకొని ఎగ్స్ వేసుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. స్మెల్ రాకుండా మంచిగా ఏగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా కలుపుకోవాలి. గంటతోటి కలిపితే ఉడకబెట్టిన ఎగ్స్ కదా, ఇట్లా విడిపోతాయి అనమాట, ఇచ్చుకపోతాయి అనమాట. చేయితోటి కలిపితే మంచి ఇట్లా ఉడకాలన్నమాట. కొంచెం పైన గట్టిగా అవుతుంది ఎగ్ అనేది. అవి ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం టమాటా ఉల్లిగడ్డ ఫ్రై చేసుకున్నాం కదా, అదే కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి వేడైన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. కొంచెం ఇట్లా ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలాలన్నమాట.
నూనె పైకి తేలిన తర్వాత ఇంకా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కు తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి. మేము కొంచెం స్పైసీగానే తింటాం అనమాట. కారం కూడా మంచిగా వేగిన తర్వాత, నూనె పైకి వచ్చిన తర్వాత ఇక మనకు తగినంత వాటర్ వేసుకోవాలి. చిక్కగా కావాలంటే చిక్కగా, చిక్కగా అయితేనే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది పలచగా కూడా తింటారు అనమాట. మేమైతే చిక్కగానే వండిన. నేనైతే చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అన్నంలోకి, రొట్టెలోకైనా, దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది అనమాట. ఫంక్షన్లలో వేస్తారు కదా, అట్లా అంత బాగా వస్తుంది. తర్వాత ధనియాల పొడి, కొంచెం చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. మేము మసాలాలు అయితే చాలా తక్కువ తింటాం అనమాట. మసాలాలు వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని కొంచెం ఉడకాలి, కారం పట్టాలి ఎగ్స్కి. తర్వాత కొంచెం బటర్ వేసుకోవాలి. బటరు, ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఈ రెండిట్లతోటే టేస్ట్ అనమాట. కూర అయితే చాలా బాగుంటుంది. ఫ్రెష్ క్రీము, బటర్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. అవి వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇంకా క్రీమ్ కలుపుకున్న తర్వాత ఇంకా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంత బాగా కనిపిస్తుంది కదా, క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుందండి. కూర అయితే సూపర్గా ఉంటుంది. ఎవరికైనా వచ్చనుకో అందరికీ, ఎవరికైనా రాని వాళ్ళు చేసుకుంటారు అనేసి ఇంకా నేను ఎట్లాగా వండుతున్నా కదా కూర అనేసి ఈ వీడియో కూడా పెడుతున్నాను అనమాట.
ఓకే అండి, మీరు కూడా ఈ కర్రీ వండిన తర్వాత టేస్ట్ చూసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.